ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ గురించి ఒక షాకింగ్ వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అంటే యాక్చువల్గా అది ఎవరు క్రియేట్ చేశారో తెలీదు, అసలు ఏం జరిగిందో చూసేద్దాం. నిఖిల్ వచ్చేసి ఒక అమ్మాయితో తిరుగుతున్నాడని చెప్పి ఆ అమ్మాయిని, అంటే వాళ్ళిద్దరూ కలిసి తిరగటం కావ్యని పట్టుకొని, అంటే ఈ అమ్మాయి కోసమే నన్ను వదిలేసావా, ఈ అమ్మాయి కోసమేనా మన రిలేషన్షిప్ని బ్రేక్ చేసేసింది నువ్వు, నేను ఈ అమ్మాయితో తిరగటం వల్ల నేను నీకు గుర్తుకు రావట్లేదా అని కావ్య అన్నట్టు అట్లా ఒక వీడియో ఒకటి వైరల్ చేస్తున్నారు. యాక్చువల్గా ఆ వీడియో వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారనమాట. అంటే ఆ అమ్మాయి ఫేస్ అయితే క్లియర్గా కనిపించట్లేదు. ఆ అమ్మాయిని అయితే ఈ అమ్మాయి చాలా అంటే 6-7 నెలలు అయింది పరిచయం అయ్యి, ఈ అమ్మాయితో తిరుగుతున్నప్పటి నుంచి నన్ను పట్టించుకోవట్లేదు నిఖిల్ అని చెప్పి కావ్య అంటున్నట్టు ఆ వీడియో ఒకటి పెట్టారనమాట. యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు అయితే ఇదైతే రూమర్, ఎవరో కావాలని క్రియేట్ చేసి పెట్టిందనమాట. ఎందుకంటే కావ్య వచ్చేసి ఇంతవరకు ఏ మాటలో అసలు నిఖిల్ గురించి ఎక్కడా కూడా నెగిటివ్గా అనేది చెప్పలేదు. కావ్య నెగిటివ్గా అన్నట్టు చెప్తున్నారు. ప్లస్ నిఖిల్ వచ్చేసి మామూలుగా ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ ఆ షో ఒకటి చేస్తున్నాడు, ఆల్బమ్ చేస్తున్నాడు, ప్లస్ ఇంకా ఈ వెబ్ సిరీస్ పార్ట్ 2 కూడా రిలీజ్ అయింది కదా, సో ఆ వాటిని మాత్రమే చేస్తున్నాడు. కానీ ఇంకా మామూలుగా ఫ్రెండ్స్తో చిల్ అవుతున్నాడు, బయట ఎక్కడ తిరగటాలు అట్లాంటి ఫొటోస్ కూడా ఇంతవరకు ఎక్కడ వైరల్ అవ్వాల. బట్ ఆ ఫోటో చూపించి అంటే ఎవరికన్నా ఫ్యాన్స్కి ఆటోగ్రాఫ్లు ఇచ్చినప్పుడు ఫొటోస్ దిగినప్పుడు ఆ ఫోటోలు ఉంటాయి కదా, ఆ ఫోటోలను తీసుకొచ్చి ఇక్కడ వైరల్ చేసేస్తారు అనమాట. యాక్చువల్గా ఇదైతే నిజం కాదు. మనకందని సమాచారం ప్రకారం అయితే యాక్చువల్గా వాళ్ళిద్దరి గురించి చాలా నెగిటివ్లు వైరల్ అయిపోతున్నాయి. ఆ నెగిటివ్ల గురించి ఆగిపోవాలంటే ఎవరైనా వచ్చి, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అన్నా కానీ కొంచెం సోషల్ మీడియా వాళ్ళకి వార్నింగ్ ఇస్తే బాగుంటుంది. బట్ చూద్దాం, అంటే ముందు ముందు ఎవరొకళ్ళు స్పందిస్తారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? కామెంట్.